Hey guys, welcome to our channel. Police అంటే ఏంటి? కఠినమైన రూల్స్, కరెక్ట్ దారి, క్రైమ్ లేకుండా చేయడం. మరి ఒక స్మార్ట్ దొంగ పోలీస్ స్టేషన్లోనే ఆఫీసర్గా మారితే? అవును, మీరు విన్నది నిజమే. నిజాయితీ గల పోలీస్ ఎస్ఐ రాజాకి, అతి తెలివైన దొంగ మురళీకి మధ్య నడిచే ఆసక్తికరమైన కథే పోలీస్ పోలీస్. జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతున్న police police web series season వన్లో పదహారు ఎపిసోడ్స్ ఉన్న ఈ వెబ్ సిరీస్ నవ్వు, సస్పెన్స్, థ్రిల్ ఈ మూడింటి కాంబినేషన్ ఎలా ఉందో డీటెయిల్గా చూద్దాం. రాజా అంటే పవర్, కోపం, నిజాయితీ. అతనికి చట్టం, రూల్స్ అంటే గౌరవం. కానీ కొన్నిసార్లు తన పద్ధతులు అతిగా అగ్రెసివ్గా ఉంటాయి. ఈ అగ్రెసివ్ విధానం కారణంగా డిపార్ట్మెంట్లో తన ప్రత్యర్థి అయిన ఎస్ఐ వావర్కి మేలు జరుగుతూ ఉంటుంది. వావర్ ఎప్పుడూ రాజాను క్రాస్ చేసి పైకి వెళ్ళాలని చూస్తుంటాడు. ఈ అంతర్గత రాజకీయాలు రాజాను మరింత ఒత్తిడిలోకి నెడతాయి. మురళి ఒక స్మార్ట్ దొంగ. వీధుల్లోని ప్రతి మారుమూల రహస్యం అతనికి తెలుసు. పోలీస్ ఆఫీసర్ కావాలనే కల ఉన్న అనుకోని పరిస్థితుల వల్ల జైలుకి వెళ్ళి వస్తాడు. అయినా తన గతాన్ని వదిలిపెట్టి గౌరవంగా బతకాలని ప్రయత్నిస్తుంటాడు. మురళి జీవితంలో ముఖ్యమైన వ్యక్తి అతని బామ్మ శివగామి మరియు లాయర్ లలితాంబిక. మురళి ఒక చైన్ స్నాచింగ్ కేసులో ఇన్వాల్వ్ అవుతాడు. అదే సమయంలో దూకుడుగా వ్యవహరించే ఎస్ఐ రాజా ఆ కేసును టేకప్ చేసి తన దర్యాప్తు పద్ధతులతో మురళిని అరెస్ట్ చేస్తాడు. అయితే మురళికి ఉన్న తెలివితేటలు మరియు కేసు గురించి అతనికి ఉన్న అనూహ్యమైన పరిజ్ఞానం ఉపయోగించి కేసు సాల్వ్ చేయడం రాజాను ఆశ్చర్యపరుస్తాయి. ఇక్కడే కథనం పూర్తిగా మారుతుంది. రాజాకు తన కోపం వల్ల, దూకుడు వల్ల డిపార్ట్మెంట్లో ఎదురవుతున్న సమస్యలు పెరుగుతాయి. తన పోస్టుని కాపాడుకోవడం, పెద్ద కేసులు వేగంగా ఛేదించడం కోసం రాజాకు మురళి గుర్తొస్తాడు. మురళికి ఉన్న స్ట్రీట్ స్మార్ట్ నాలెడ్జ్ మరియు క్రైమ్ కనెక్షన్ పోలీసులు సాల్వ్ చేయలేని కేసులకు కీలకమని రాజా భావిస్తాడు. రాజా మురళికి ఒక అనధికార డీల్ ఆఫర్ చేస్తాడు. పోలీస్ యూనిఫామ్ అడ్డంగా పెట్టుకొని మురళిని రహస్యంగా పోలీస్ స్టేషన్లోని పనిచేయమని అడుగుతాడు. మురళికి ఇది ఒక అవకాశం. పోలీస్ కావాలనే తన కలను పరోక్షంగా నెరవేర్చుకోవడానికి, తన గతాన్ని వదిలిపెట్టి మంచి మనిషిగా మారడానికి. రాజా లక్ష్యం మురళిని ఉపయోగించుకొని పాత కేసులను వేగంగా ఛేదించి డిపార్ట్మెంట్లో తన గౌరవాన్ని తిరిగి దక్కించుకోవడం. మురళి లక్ష్యం పోలీస్ యూనిఫామ్ ధరించాలనే తన కలను కొంతవరకు నెరవేర్చుకోవడం, తన గతాన్ని వదిలించుకొని మంచి మనిషిగా మారడానికి రాజా ఇచ్చే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడం. ఇక కథ అంతా పోలీస్ స్టేషన్లో ఒక దొంగ పోలీసులాగా పనిచేయడం, అతని నిజం ఎవరికి తెలియకుండా జాగ్రత్త పడడం, అతని పాత శత్రువులు అతని నిజస్వరూపం తెలుసుకునే ప్రయత్నం చేయడం చుట్టూ తిరుగుతుంది. ముఖ్యంగా internal affair officer A C P Meera ఈ కొత్తగా వచ్చిన పోలీసుపై, అతని అసాధారణ పద్ధతులపై అనుమానం పెంచుకుంటుంది. మీరా దర్యాప్తులో రాజా మురళి రహస్యం బయటపడుతుందా, మురళి తన దొంగ జీవితాన్ని పూర్తిగా వదిలిపెట్టగలుగుతాడా అనేదే ఈ సిరీస్లో ముఖ్యమైన సస్పెన్స్.
ఈ web series plus points: police దొంగ కాంబినేషన్. ఇది సిరీస్కి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. ఇద్దరు విభిన్న ధృవాల వ్యక్తులు కలిసి పనిచేయడం, వాళ్ళ మధ్య వచ్చే హాస్యం చాలా బాగుంటుంది. ప్రతి ఎపిసోడ్లో థ్రిల్. రెగ్యులర్ పోలీస్ డ్రామాలా కాకుండా ఈ సిరీస్ మురళి నిజం బయటపడుతుందా అనే సస్పెన్స్ చివరి వరకు మెయింటైన్ చేస్తుంది. కామెడీ టైమింగ్, ముఖ్యంగా మురళి లాయర్ లలితాంబ మధ్య వచ్చే సీన్స్ మరియు మురళి తన దొంగ తెలివితో పోలీసులకు సహాయం చేసే విధానం నవ్వు తెప్పిస్తుంది. ఈ వెబ్ సిరీస్ బలహీనతలు: తెలుగు డబ్బింగ్. సిరీస్ తమిళంలో రూపొందించింది కాబట్టి కొన్ని చోట్ల తెలుగు డబ్బింగ్ సింక్ కొంచెం తేడా కనిపిస్తుంది. మరింత నాణ్యతతో డబ్ చేసుంటే బాగుండేది. స్లో పేస్. తొలి కొన్ని ఎపిసోడ్ పాత్రలకు ఎస్టాబ్లిష్ చేయడానికి నెమ్మదిగా సాగుతాయి. అయితే ఐదో ఎపిసోడ్ నుంచి కథ మాత్రం థ్రిల్గా అనిపిస్తుంది. మొత్తం మీద police police web series routine crime డ్రామాలకు భిన్నంగా కామెడీని, సస్పెన్స్ను మిక్స్ చేసి ప్రేక్షకులను అలరిస్తుంది. ఒక దొంగ పోలీస్ యూనిఫామ్లో చేసే దర్యాప్తులు ఈ సిరీస్కి కొత్త టచ్ ఇచ్చాయి. మురళి, రాజా ఈ ఇద్దరి సీక్రెట్ భాగస్వామ్యం ఎంతకాలం దాగుతుంది? ఇంటర్నల్ ఆఫీసర్ ACP మీరాకు వాళ్ళపై వచ్చిన అనుమానం ఏం చేస్తుంది అనేదే మీరు సిరీస్ చూసి తెలుసుకోవాలి. మీకు ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఆల్రెడీ సిరీస్ చూసి ఉంటే మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రివ్యూల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.